టాలీవుడ్లో రూమర్ కపుల్గా పేరు పొందిన జంటలలో విజయ్ దేవరకొండ, రష్మిక జంట కూడా ఒకటి. వీరిద్దరూ ఒకే చోట కనిపించినా లేకపోతే వేరువేరు ప్రాంతాలలో కనిపించినా ఎక్కడో ఒకచోట అభిమానులు వీరిని సింక్ చేస్తూ వీరికి సంబంధించిన న్యూస్ వైరల్ చేస్తుంటారు. అప్పుడప్పుడు ఈ జంట ఒకే కారులో పయనించడం వంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు వీరి మీద వచ్చే రూమర్స్కు ఏ ఒక్కరు కూడా ఖండించలేదు. రెండు వేల ఇరవై ఐదు సైమా అవార్డు వేడుకలకు వెళ్లిన రష్మిక తన చేతికి ఉన్న ఒక రింగును గమనించిన నెటిజన్స్ ఈ రింగు చూసి విజయ్ దేవరకొండతో ఎంగేజ్మెంట్ అయిందంటూ రూమర్స్ వైరల్ చేశారు. తాజాగా ఇంటర్వ్యూలో రష్మిక పాల్గొనగా ఈ విషయంపై ప్రశ్న ఎదురైంది. రష్మిక ఈ విషయంపై మాట్లాడుతూ అది జస్ట్ నా సెంటిమెంట్ ఉంగరమని, తనకి ఎవరితో కూడా ఎంగేజ్మెంట్ జరగలేదని, ఒకవేళ అలాంటిదే నిజంగానే జరిగితే మాత్రం తానే స్వయంగా చెప్తాను అంటూ అప్పటి వరకు ఎవరు కూడా ఇలాంటి విషయాలను నమ్మొద్దని తెలియజేసింది రష్మిక. కానీ విజయ్ దేవరకొండతో ఉన్న రిలేషన్ను మాత్రం బయటికి చెప్పలేదు. మొత్తానికి రష్మిక చేసిన కామెంట్ చేస్తూ ఉంటే నిజంగానే రష్మిక విజయ్తో రిలేషన్లో ఉందన్నట్లుగానే తేలిపోతుంది. రష్మిక పాన్ ఇండియా హీరోయిన్గా ఒకవైపు దూసుకుపోతుండగా విజయ్ దేవరకొండ భారీ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. అభిమానులు మాత్రం రష్మికతో సినిమా చేస్తే ఖచ్చితంగా విజయ్కి హిట్ హిట్ అందుతుంది అంటూ ధీమా చేస్తున్నారు. వీరిద్దరూ కలిసి ఒక సినిమా త్వరలోనే చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమా యావరేజ్గా ఆకట్టుకుంటుంది ఆకట్టుకుంది. ఈ సినిమాకి సీక్వెల్ కూడా ఉందంటూ చిత్ర బృందం ప్రకటించింది. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.